Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తెలుసుకోవడంలో భాగంగా అన్ని రకాల గుండె జబ్బులను, గుండె దడ, గాబరా, ఆందోళన, హృద్రోగములు, అదేవిధంగా కొంతమందికి శారీరక దౌర్బల్యం అంటే మంచి బలం, మంచి ఫిజిక్ లేదంటే శక్తిని ఇవ్వడానికి ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి చెప్తాను. దాని పేరు చింతామణి చతుర్ముఖ రస. గుర్తుపెట్టుకోండి, చింతామణి చతుర్ముఖ రస. ఇది భస్మం పొడి రూపంలో లభిస్తుంది మనకు. దీన్ని తీసుకొని వచ్చి రోజు ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తమలపాకు రసంలో వేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఉదయం పూట పరికడుపున రోజుకు ఒకసారి ఒక చెంచాడు తమలపాకు రసంలో ఒక చిటికెడు ఈ చింతామణి చతుర్ముఖ రస భస్వాన్ని వేసుకొని ఉదయం పూట పరిగడుపున తీసుకుంటే వయసు పెరగడం వల్ల, వృద్ధాప్యం వల్ల, మరే ఇతర ఆందోళన వల్ల, గుండె జబ్బుల వల్ల, లేదా ఈ సర్జరీలు అయిన వాళ్ళు, గుండెకు సంబంధించినటువంటి సర్జరీలు, వాల్స్ ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు, గుండె దడ, కొంతమంది గాబరా గాబరా పడుతూ ఉంటారు, టెన్షన్ అవుతూ ఉంటారు, హార్ట్ బీట్ ఒక్కసారి బాగా పెరిగిపోతుంది, ఇలా అన్ని రకాల గుండె సంబంధించిన వంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీన్ని కంటిన్యూగా ఒక 2 నెలల పాటు వాడుకోవాలి. ఈ చింతామణి చతుర్ముఖ రస అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంది. లేదా మీరు మెడికల్ షాప్లో దొరకకపోతే కనుక ఆన్లైన్ ద్వారా కూడా మీరు దీన్ని తెప్పించుకోవచ్చు. ఎలాంటి హృద్రోగములు ఉన్నా, శరీరం కుంగిపోయినట్టుగా బలహీన పడిపోయి వీక్గా, వీక్నెస్, షివరింగ్ అవుతుంటారు చాలామంది, ఇలాంటి వీక్నెస్ అన్నింటినీ కూడా ఇది తగ్గించడం అనేది జరుగుతుంది. కంటిన్యూగా వాడండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. హ్యాపీగా మీరు చెప్పినట్టుగా మీరు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళి దీన్ని తెచ్చుకొని, నేరుగా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఎన్నో రకాల అద్భుతమైన మెడిసిన్స్ గురించి నేను ఇంకా చెప్పబోతున్నాను. ప్రతిదాన్ని మీరు నోట్ చేసుకోండి, తప్పకుండా ఫ్యూచర్లో మీకు తప్పకుండా ఇవి ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.